రేపే mangalavaram, అలానే ఈ యొక్క మార్గశిర మాసంలో వచ్చిన మొదటి mangalavaram కనుక రేపు మర్చిపోకుండా కేవలం మీకు జీవితంలో అనేక రకాల సమస్యలు ఉన్నాయా? అయితే శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల ఎటువంటి వశీకరణం అయినా, అలానే ధనం నిలకడగా ఉండకపోవటం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో 100% పరిష్కారం లభిస్తుంది. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు 100% మీ యొక్క ఎటువంటి సమస్యలకు అయినా సొల్యూషన్ అనేది 24 గంటల్లోనే లభిస్తుంది. గురువు గారికి నమ్మకంతో కాల్ చేయండి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. వీరు చాలా అనుభవంతో పూజలు చేస్తూ ఉన్నారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ జీవితంలో ఉండే కష్టాలను దూరం చేసుకోండి. gummam paina idi ఒక్కటి challandi, అంతే నాలుగు దిక్కుల నుండి ధనం దోసుకు వస్తుంది. మీకు రాత్రికి రాత్రే దరిద్రం తొలగిపోయి ధనం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అంతేకాదు, రేపు గుమ్మంపై ఇది చల్లినా, gummam పక్కన ఈ ఒక్క ఆకుని పెట్టినా మీ దశ మారిపోతుంది. mangalavaram అనేది చాలా పవిత్రమైనటువంటి రోజు. అందులో మార్గశిర mangalavaram. ఈ యొక్క మార్గశిర mangalavaram రోజున చేసేటటువంటి ఈ పూజ మీ ఇంట్లో ఉండేటటువంటి చెడు శక్తిని తొలగిస్తుంది, దుష్టశక్తుల బాధను కూడా తొలగిస్తుంది. ఏవైతే చెడు ప్రభావాలు మీ ఇంట్లో ఉన్నాయో, మీకు తెలియకుండానే మీ ఇంట్లో ఉండేటటువంటి దుష్టశక్తులు ఏవైతే ఉన్నాయో వాటి నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. అంతేకాదు, మీరు ఉన్నతమైనటువంటి స్థాయికి కూడా ఎదుగుతారు. అయితే రేపు mangalavaram రోజున లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి మార్గశిర mangalavaram రోజున మీరు ఏ పరిహారం చేసినా మంచి ఫలితం కలుగుతుంది. ముఖ్యంగా ఆర్థికంగా మీరు ఏవైనా సమస్యలు ఎదుర్కొంటున్నట్లు అయితే గనక, అది కూడా మీరు ఆర్థిక సమస్యలు ఏవైతే అధికంగా ఉన్నాయో వాటి నుండి విముక్తిని పొందాలి అనుకుంటే గనక దొడ్డు ఉప్పుని పడుకునే సమయంలో, mangalavaram రోజు రాత్రి పడుకునే సమయంలో ఈ పరిహారంని చేస్తే గనక దొడ్డు ఉప్పు పరిహారం మీ జాతకం అనేది మారిపోతుంది. చాలా మంచి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది దొడ్డు ఉప్పుకి. అంతేకాదు, మనం ఎప్పుడైతే పడుకునే ముందు ఈ యొక్క పరిహారాన్ని చేస్తూ ఉంటామో అందులో కూడా ఈజీగా డబ్బులను ఖర్చు పెట్టకుండా చేసేటటువంటి ఈ పరిహారం అనేది మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈజీగా ఉంటుంది ఈ పరిహారం. అయితే సింపుల్గా చిన్నదిగా ఉంటుంది, కానీ ఫలితం మాత్రం అధిక మొత్తంగా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అందులో మార్గశిర మాసంలో మొదటి mangalavaram కనుక ఇక మర్చిపోకుండా దొడ్డు ఉప్పుని పడుకునే ముందు ఒక బౌల్లో తీసుకొని, అది ఖచ్చితంగా గాజు బౌల్ కానీ లేదా మట్టి బౌల్ కానీ అయి ఉండాలి. రూపాయి కూడా ఖర్చు లేకుండా రిజల్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ పరిహారం అనేది ఎప్పుడైనా ఏ రోజైనా చేసుకోవచ్చు, కానీ మార్గశిర మాసంలో వచ్చే మొదటి mangalavaram రోజు చేస్తే ఇంకా మంచిది. అలాగే చాలామంది అడుగుతూ ఉంటారు ఇలాంటి పరిహారాల గురించి చెప్పమని. అయితే ఈ పరిహారం అనేది ఖచ్చితంగా మంచి ఫలితం వస్తుంది. అలానే నాన్ వెజ్ తిన్నా కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు లేదా అని చాలామంది అడుగుతూ ఉంటారు. నాన్ వెజ్ తిన్నా కూడా ఈ పరిహారం తప్పకుండా చేసుకోవచ్చు. ఈ పరిహారానికి అయితే ఎలాంటి పట్టింపులు అనేవి లేవు. పీరియడ్స్ టైంలో ఉన్న, నాన్ వెజ్ తిన్నా లేదా ఎలాంటి సమయంలోనైనా చేసుకోవచ్చు. అంత ఈజీగా ఉంటుంది ఈ పరిహారం. ఇక కల్లుప్పు పరిహారం అనేది రాత్రిపూట మాత్రమే చేయాలి అని గుర్తుంచుకోండి. ఇది కూడా భోజనం చేశాక ఇంకేం పని చేయటం లేదు, పడుకుంటాము అనే సమయంలో మాత్రమే ఈ పరిహారాన్ని చేయాలి. ఈ పరిహారం చేశాక అటు ఇటు తిరగటం కానీ లేదా మళ్ళీ లేవటం కానీ చేయకూడదు. అయితే ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే, mangalavaram రోజున భోజనం తర్వాత రాత్రి పడుకునే ముందు ఒక మట్టి పాత్రను కానీ గాజు పాత్రను కానీ తీసుకొని అందులో కొద్దిగా దొడ్డుప్పుని పోయాలి. ఆ దొడ్డుప్పుని పోసిన బౌల్ని తీసుకొని మంచం కింద పెట్టుకోవాలి. ఇలా మంచం కింద పెట్టుకున్న తర్వాత దాన్ని మరుసటి రోజు ఉదయాన్నే తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో వెయ్యాలి. ఇలా ఎవరైతే mangalavaram రోజున చేస్తామో అప్పుడు ఈ పరిహారానికి మంచి ఫలితం అనేది వస్తుంది. ఖచ్చితంగా మన దరిద్రాలు అనేవి కూడా తొలగిపోతాయి. అలానే మన చుట్టూ ఉండేటటువంటి నెగిటివిటీ కూడా తొలగిపోతుంది. దుష్టశక్తుల యొక్క చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. అంతేకాదు, మనం జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలి అన్నా, కోరుకున్నంత ఐశ్వర్యం రావాలి అన్నా ఖచ్చితంగా ఈ పరిహారం అనేది అద్భుతంగా ఉపయోగపడుతుంది. అలానే ఈ పరిహారం చేసిన తర్వాత లక్ష్మీదేవి పటం ముందు, అంటే మార్గశిర mangalavaram రోజు ఉదయాన్నే అంటే ఉప్పు పరిహారం రాత్రి సమయంలో మాత్రమే చేయాలి. కానీ లక్ష్మీదేవి అనుగ్రహం పొంది ఇంట్లో డబ్బుకి లోటు లేకుండా జీవించాలి అంటే మాత్రం Repu mangalavaram రోజున ఉదయం లేచి తలార స్నానం చేసి, అంటే ఇంట్లో పనులు చేసుకుని ఇల్లుని శుభ్రం చేసి తలారా స్నానం చేసి ఒక తమలపాకుని లేదా తులసి ఆకుని లక్ష్మీదేవి పటం వెనకాల పెట్టాలి. ఇలా చేస్తే ఐశ్వర్యం అనేది వస్తుంది. అంతేకాదు, ఈ పరిహారాలతో పాటు మరి ఈ ఆకుని అక్కడ లక్ష్మీదేవి పటం వెనకాల పెట్టిన తర్వాత మళ్ళీ ఏం చేయాలి అనే సందేహం కూడా చాలామందికి వస్తుంది కదా. అయితే ఈ పరిహారాన్ని చేసిన తర్వాత ఆ ఆకుని అంటే ఉదయం మొత్తం అలానే వదిలేసి సాయంకాలాన నదిలో వదిలివేయాలి. లేదు అనుకుంటే గనక దేవుడికి ఉపయోగించినటువంటి పూలను తీసి ఎక్కడైతే పెడతామో యాజ్ టీజ్గా అక్కడే పెట్టేసి ఎప్పుడైనా సరే అది వీలున్నప్పుడు గోదావరిలో వదిలివేయాలి. ఇలా చేసిన లక్ష్మీదేవి కటాక్షం తప్పకుండా లభిస్తుంది. ఇకపోతే రేపు మంగళవారం రోజున gummam paina ఏది చల్లాలో తెలుసుకుందాం. నిజానికి గుమ్మానికి ఎంతో ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. gummam అనేది శాస్త్రపరంగా, వాస్తుశాస్త్రపరంగా ప్రకారంగా ఎంతో ప్రాముఖ్యతను పొంది ఉంటుంది. గుమ్మానికి చాలా అంటే శక్తులు ఉంటాయి. నిజానికి మన ఇంటి gummam దగ్గర రెండు గ్రహాలు ఉంటాయి. ఆ గ్రహాల యొక్క పాజిటివ్ అంటే అనుకూలమైనటువంటి పరిస్థితి, గ్రహాల నుండి పాజిటివ్ ఎనర్జీ మనకు రావాలి అంటే, గ్రహాల అనుకూలత ఉండాలి అంటే గుమ్మానికి దృష్టి దోషం అనేది తగలకుండా చూసుకోవాలి. కానీ మన ఇంటి ప్రధాన ద్వారానికే అధికమైనటువంటి దోషం ఉంటుంది, అధికమైనటువంటి దృష్టి దోషం అనేది ఉంటుంది. gummam అనేది పవిత్రమైనటువంటిది. gummam దగ్గర చేసేటటువంటి కొన్ని పరిహారాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. అంతేకాదు, gummam దగ్గర చేసేటటువంటి కొన్ని రకాల పరిహారాలు అనేవి మన దరిద్రాన్ని తొలగిస్తాయి. gummam ఎంతో పవిత్రమైనటువంటిది, విశేషమైనటువంటిది. కనుక gummam దగ్గర తప్పకుండా ఈ యొక్క పరిహారం చేస్తే గనక మన దరిద్రం తొలగిపోతుంది. అంతేకాదు, gummam దగ్గర ఇదొకటి చల్లినా సరే, లేదా gummam పక్కకు ఈ ఒక్క ఆకుని పెట్టినా సరే, ఈ రెండింటిలో ఏ పరిహారం చేసినా సరే మంచి ఫలితం వస్తుంది. ఈ పరిహారాన్ని సాయంత్రం 6 దాటిన తర్వాత మాత్రమే చేయాలి. ఆ సమయంలో తదాస్తు దేవతలు ఉంటారు. వారి యొక్క అనుకూలత పెరుగుతుంది. తదాస్తు దేవతల యొక్క అనుగ్రహంతో జీవితంలో ముందుకు సాగిపోతూ ఉంటాము. తదాస్తు దేవతల యొక్క అనుగ్రహం కలిగింది అంటే మనకు ఎలాంటి సమస్యలు కూడా ఉండవు. మనం కోరుకున్నది కోరుకున్నట్టుగా జరుగుతుంది. ముఖ్యంగా ధనపరమైనటువంటి సమస్యలు అనేవి ఉండవు. తదాస్తు దేవతల యొక్క అనుగ్రహం పొందాలి అంటే తప్పకుండా సంధ్యా సమయంలోనే పరిహారాలు చేయాలి. ముఖ్యంగా మంగళవారం రోజుల్లో శనీశ్వరుణ్ణి పూజించిన, లేదా ఆంజనేయ స్వామి ఆలయంలో నువ్వుల నూనె గండ దీపంలో పోసిన, లేదా తమలపాకుల మాలను ఆంజనేయ స్వామి వారికి సమర్పించిన కష్టాలు తొలగిపోతాయి. అలానే తమలపాకు అనేది లక్ష్మీదేవితో సమానమైనటువంటిది. తమలపాకుని gummam పక్కన పెట్టిన ఆ తమలపాకు పైన ఒక వక్కను పెట్టి పసుపు, కుంకుమ, పచ్చ కర్పూరాన్ని వేసి దానిని ఒక ప్లేట్లో పెట్టి దానిని gummam పక్కన పెడితే గనక లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. మార్గశిర మంగళవారం రోజున ఈ పరిహారం చేస్తే తప్పకుండా జీవితంలో ఉన్నత స్థాయికి వెళతాము. అంతేకాదు, దరిద్ర బాధల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. మర్చిపోకుండా ఈ పరిహారాన్ని ఎవరైతే చేస్తారో వారు దరిద్ర బాధల నుండి కూడా విముక్తిని పొందుతారు.
అంతేకాదు, మార్గశిర mangalavaram రోజున మరి gummam paina ఏది చల్లటం వల్ల ఇంట్లోకి ధనం దూసుకు వస్తుందో, 24 గంటల్లో మన సమస్యకి పరిష్కారం లభిస్తుందో కూడా తెలుసుకుందాం. gummam అనేది మంచిగా ఉంటే, gummam దగ్గర దృష్టి దోషం లేకుండా ఉంటేనే ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందాలి అంటే ముందుగా ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవిని లేదా నెగటివ్ ఎనర్జీని తొలగించుకోవాలి. అలా వాటిని తొలగించుకోవాలి అంటే గనక మరి ఏ పరిహారం చేయాలి అంటే గుమ్మాన్ని ముందుగా శుభ్రం చేసి, అది కూడా మనం చెప్పినట్టుగా సంధ్యా సమయంలో గుమ్మాన్ని శుభ్రం చేసి తర్వాత gummam paina కొద్దిగా పసుపు కుంకుమను చల్లి తరువాత gummam paina కొద్దిగా అత్తరు అలానే కొన్ని పాలను కలిపి చల్లాలి. ఇలా అత్తరు అనేది మంచి సువాసన ఉంటుంది. లక్ష్మీదేవికి సువాసన అన్న పరిశుభ్రత అన్న చాలా ఇష్టం. ఎక్కడైతే పరిశుభ్రత ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి తప్పకుండా ఉంటుంది. ఎక్కడైతే మంచి సువాసన ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అలానే నరదృష్టి తొలగిపోతుంది. దుష్టశక్తులు దుర్వాసన ఉన్న చోటు తప్ప మంచి సువాసన ఉన్న చోటు ఉండవు. కనుక రేపు mangalavaram రోజున తప్పకుండా gummam పైది challandi లేదా gummam పక్కన ఆకు పెట్టండి. ఈ రెండు లేదా మనం ఉప్పు పరిహారం కూడా చెప్పుకున్నాం కదా, ఉప్పు పరిహారం లేదా లక్ష్మీదేవి పటం వెనకాల పెట్టే ఆకు పరిహారం. ఈ నాలుగింటిలో ఏ పరిహారం చేసినా తప్పకుండా మీకు ఉండే ఆర్థిక కష్టాలు అనేవి తొలగిపోతాయి. మరి gummam పక్కన పెట్టినటువంటి ఆకు వక్క వాటిని ఏం చేయాలి అంటే గనక వాటిని ముడిపి ఒక కవర్లో వేసి మూటలా కట్టి దానిని డస్ట్బిన్లో వేసినా పర్వాలేదు. ఇలా ఈ పరిహారాన్ని రేపు mangalavaram ఎవరైతే చేస్తారో వారికి తప్పకుండా మంచి ఫలితం అనేది వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.